రిచర్డ్ ఫేమన్ అనే ఒక ఫిజిసిస్ట్ ఈ శాస్త్ర ప్రపంచంలో దీన్ని ప్రవేశపెట్టాడు. అసలు ఈ నానో టెక్నాలజీ అంటే ఏంటంటే మనుషులకు ఉపయోగపడేలా చేసేదే ఈ నానో టెక్నాలజీ. మీకు స్క్రీన్ మీద ఇమేజెస్ డిస్ప్లే అవుతుంది చూడండి ఒకసారి. ఒక మనిషి తల వెంట్రుకను సైజ్ తీసుకుని దాన్ని 1000 భాగాలుగా విడగొడితే ఎంతైతే ఉంటుందో ఆ 1000 భాగాల్లో ఒక భాగమే ఈ నానో టెక్నాలజీ సైజ్ అండి. ఆ యొక్క నానోబట్ యొక్క సైజు ఒక మనిషి వెంట్రుకను 1000 భాగాలుగా, మనిషి వెంట్రుక మానవ కనులకు కనిపించే చివరి పదార్థం. అటువంటి వెంట్రుకను 1000 భాగాలుగా చేస్తే ఎంతైతే పదార్థం ఉంటుందో ఆ పదార్థం సైజే ఈ నానోబట్ సైజ్ అండి. అలాంటి ఆ నానోబట్ని క్యాప్సూల్స్ ద్వారా కానీ ఇంజెక్షన్ ద్వారా కానీ మనిషి దేహంలోనికి పంపించి ఆ మనిషి దేహంలో ఉన్నటువంటి ఈ తీవ్రమైన వ్యాధులను, ఈ తీవ్రమైనటువంటి కణాలను ఎలా చంపేస్తుందో ఒకసారి స్క్రీన్ మీద చూడండి. అది దేహంలోనికి వెళ్ళి మనిషి దేహంలో ఉన్నటువంటి తీవ్రమైన రోగగ్రస్తమైన కణాలను మనిషి దేహంలో నుంచి తీసేస్తుంది. కానీ నేడు ఉన్నటువంటి మానవ టెక్నాలజీ అంటే వైద్య శాస్త్రంలో వైద్యులు కూడా చేయలేనటువంటి, అంటే మానవ దేహంతో వాళ్ళు ఆపరేషన్ చేయలేనటువంటి ఎన్నో ప్రక్రియలను ఈ నానోబట్ చేస్తుంది. అసలు అంత పెద్ద పదార్థాన్ని తీసుకుని అది కంటికి కనిపించిన పదార్థంగా చేసి మనిషి దేహంలోనికి పంపించి ఇంత ప్రక్రియ జరిగించగలుగుతున్నారంటే శాస్త్రవేత్తలకి ఈ టెక్నాలజీ ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఇంతకుముందు ఈ టెక్నాలజీని అంటే ఈ శాస్త్రపరమైన టెక్నాలజీ ఇంతకుముందు ఎక్కడైనా ఎవరైనా చేశారా? ఎవరైనా ప్రవేశపెట్టారా? ఒకసారి చూద్దామండి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనము. అసలు ఈ టెక్నాలజీని శాస్త్ర ప్రపంచంలోకి ఎవరు ప్రవేశపెట్టారో బైబిల్ని అడిగి తెలుసుకుందాం. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనము. ముందు జరిగినదే ఇప్పుడును జరుగును, జరుగబోవునది పూర్వమందు జరిగినదే. జాగ్రత్తగా గమనించండి. జరిగిపోయిన దానిని దేవుడు మరలా రప్పించును. పూర్వమందు ఏం జరిగింది? దాన్ని దేవుడు మరలా ఎందుకు రప్పిస్తున్నాడు? అసలు పూర్వమందు జరిగిన దానికి దేవునికి ఏం సంబంధం?
పూర్వమందు ఒక ప్రక్రియ జరిగింది, జరిగిన దాన్ని దేవుడు మరలా రప్పిస్తాను అంటున్నాడు. జరిగిన దానికి దేవుడికి ఏం సంబంధం? దేవుడు ఏమన్నా శాస్త్రవేత్త? దేవుడికి ఏమన్నా ప్రయోగశాల ఉందా? అవునండి, దేవుడు కూడా ప్రారంభ శాస్త్రవేత్త, ఆయనకు కూడా ఒక ప్రయోగశాల ఉంది. చూద్దామా అసలు ముందు ఆ శాస్త్రవేత్త యొక్క పరిమాణం ఎలా ఉందో చూద్దాం ఒకసారి. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 27వ వచనము. మొదటి రాజుల గ్రంథము 8వ అధ్యాయము 27వ వచనము.
నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయుడు.
నిశ్చయముగా దేవుడి లోకమందు నివాసము చేయుడు,
ఆకాశ మహాకాశము సహితము
ఆకాశ మహాకాశములు సైతము నిన్ను పట్టజాలవు.
నిన్ను పట్టజాలవు.
ఆ శాస్త్రవేత్త పరిమాణం చూడండి, ఆకాశ కూడా పట్టజాలందంటండి, ఆకాశ మహాకాశాలు పట్టజాలందంట. అలాగే ఇంకో మాట చూద్దాం. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 50వ వచనము. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 50వ వచనం.
ఆకాశం నా సింహాసనము,
ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము.
భూమి నా పాదపీఠము.
చాలండి. ఇందాక దాంట్లోనేమో ఆకాశ మహాకాశాలు పట్టజాలని పరిమాణము దేవునిది. ఇప్పుడు స్వయంగా దేవుడే చెప్తున్నాడు, ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం అంటున్నాడండి. దేవుని స్వరూపం అంటే ఈ శాస్త్రవేత్త ప్రారంభ శాస్త్రం యొక్క పరిమాణం చూసారు ఎలా ఉందో, ఆకాశ మహాకాశాలు కూడా పట్టజాలం అంటండి. అలాంటి శాస్త్రవేత్త ఈ ప్రపంచంలోనికి నానో టెక్నాలజీని ఎలా ప్రవేశపెట్టాడో చూద్దామా? చూడండి ఒకసారి. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనము. ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనము.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి
దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను.
వారి నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయన.
ఆకాశ మహాకాశాలు పట్టజాలనేటువంటి దేవుడు 6 అడుగుల ఉండే ఒక మనిషి దేహాన్ని తయారు చేసి మట్టితో దానిలోకి జీవవాయువుని ఊదాడంటండి. జీవవాయువుని ఊదగా నరుడు జీవాత్మాయను. ఆకాశ మహాకాశాలు పట్టనటువంటి అంత పరిమాణం ఉన్నటువంటి దేవుడు 6 అడుగుల దేహంలోనికి తనలో నుంచి వచ్చినటువంటి ఆత్మని ఎలా ప్రవేశపెట్టగలిగాడండి? ఒకసారి ఆలోచించండి. ఆకాశ మహాకాశాలు పట్టజాలన్నటువంటి దేవుడి ఆత్మ 6 అడుగుల మట్టి దేహంలోనికి ఎలా వచ్చింది? ఒకసారి మళ్ళీ మాటను చదవండి.
దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములలో
దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువుని ఊదగా.
జీవవాయువును ఊదగా
ఎక్కడ ఊదాడంటండి? నాసిక రంధ్రాల్లో ఊదాడంట. ఆకాశ మహాకాశాలు పట్టజాలన్నటువంటి దేవుని ఆత్మను నరుని యొక్క నాసిక రంధ్రం అంటే మన ముక్కు ద్వారా. మనిషి యొక్క ముక్కు ఎంత ఉంటుందండి?
మనిషి యొక్క ముక్కు రంధ్రం ఎంత ఉంటుంది? అలాంటి రంధ్రంలో, అలాంటి నాసిక రంధ్రంలో ఆకాశ మహాకాశాలు పట్టజాలనేటువంటి ఆత్మను దేవుడు తనలో నుంచి నరుల్లోనికి పంపించాడంటే ఈ టెక్నాలజీ ఎవరు ప్రవేశపెట్టారు? మనిషి ఆఫ్టర్ ఆల్ చిన్న ఒక పరిమాణంలో నుంచి ఒక చిన్న కంటికి కనిపించిన పరిమాణాన్ని తీసుకుని మనిషి దేహంలోనికి ప్రవేశపెట్టి దీన్ని టెక్నాలజీ అంటే, ఆకాశ మహాకాశాలు పట్టజాలనేటువంటి దేవుని ఆత్మను 6 అడుగులు మనిషి దేహంలోనికి ప్రవేశపెట్టంటే ఇదే టెక్నాలజీ. ఇది నానో టెక్నాలజీ కాదండి, ఇది గాడ్స్ టెక్నాలజీ. దేవుడే ప్రారంభించాడు. ప్రారంభ శాస్త్రవేత్త దేవుడే అండి. ఇలాంటి దేవుడు తన ప్రయోగశాలలో ఒక మనిషిని నిర్మించి తన ఆత్మను ప్రవేశపెట్టి ఒక ప్రయోగం చేశాడు కదండి. మరి అలాంటి మనిషి తన దేహంలోనికి ఆత్మ వచ్చిన తర్వాత నరుడయ్యాడు, అతడే ఆదాము. మరి ఆదాముతో దేవుడు మాట్లాడగలగండి? మాట్లాడాలి కదా. మరి దేవుడు మాట్లాడితే మనిషి వినగలడా? వినలేడు. మరి ఎలా మాట్లాడగలిగాడు చూద్దాం. దేవుని యొక్క స్వరస్థాయి ఏ స్థాయిలో ఉందో చూద్దాం ఒకసారి. యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 29వ వచనము. 23వ అధ్యాయము 29వ వచనము.
నా మాట అగ్ని వంటిది కాదా?
నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా?
బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా?
చాలండి. నా మాట అగ్ని వంటిది కాదంట దేవుడు చెప్తున్న మాట. దేవుడు మాట్లాడితే మనిషి బ్రతకలేడు. ఒకనాడు ఇశ్రాయేల్ అంతా కలిసి సీనాయి పర్వతం మీదకి వెళ్తుంటే దేవుడు పదాజ్ఞలు ఇచ్చేటప్పుడు మోషే మేము రాలేము నీ ఎమ్మట, దేవుని స్వరం వింటే మేము చచ్చిపోతామని చెప్పారు. అంటే దేవుని యొక్క స్వరస్థాయి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోండి. దేవుడు వినలేడండి మనిషి స్వరాన్ని. మరి అలాంటి దేవుడు తను నిర్మించిన మనిషి కోసం తన స్వరస్థాయిని ఎలా తగ్గించాడు చూద్దాం ఒకసారి. యోబు గ్రంథము 26వ అధ్యాయము 14వ వచనము. యోబు గ్రంథము 24వ అధ్యాయ, క్షమించండి, యోబు గ్రంథము 26వ అధ్యాయము 14వ వచనం.
ఇవి ఆయన కార్యములలో స్వల్పములు.
తర్వాత మాట చదువుతాం.
ఆయనను గూర్చి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిది కాదా?
ఆయనను గురించి మనకు వినబడుచున్నది మిక్కిలి మెల్లనైన గుసగుస శబ్దము పాటిదే. ఇందాకేమో మాట అగ్ని వంటిది, బండను బద్దలు చేయి సుత్తి వంటిది అని చెప్పాడు. ఇక్కడికి వచ్చేసరికి తన మాట ఎలా ఉంది, ఎలా అయిపోయింది? గుసగుస అయిపోయింది. ఎందుకు? తను నిర్మించిన మనిషి, తన ప్రయోగశాలలో శాస్త్రవేత్త ప్రవేశపెట్టినటువంటి మొదటి మనిషి వినాలి. తన మాట ఏదైతే చెప్తున్నాడో దేవుడు అది వినగలగాలి. అది వినగలగాలి అంటే దేవుడు తన స్వరస్థాయిని తగ్గించాలి. ఇది కాదా టెక్నాలజీ? భారీ పరిమాణంలో అంటే మనిషి వినలేనటువంటి స్వరాన్ని మనిషి కోసం, తను నిర్మించినటువంటి తన తనయుల కోసం దేవుడు తన స్థాయిని ఏం చేశాడు? తగ్గించేశాడు. ఇంకో మాట చెప్పనండి, మన చేతిలో ఉన్నటువంటి 66 పుస్తకాలు దేవుని మాటలు కావంటారా? ఒకనాడు ఇశ్రాయేలు వినలేనటువంటి స్వరాన్ని, మాటలను మనం ప్రతిరోజు ఈ 66 పుస్తకాల ద్వారా చదువుకోవట్లేదా? ఇవి దేవుడి మాటలు కాదంటారా?
అంటే తను ప్రేమించిన పిల్లల కోసం దేవుడు తన స్థాయిని ఎంతగానో తగ్గించుకుంటాడండి. ఆకాశ మహాకాశాలు పట్టజాలనటువంటి ఆత్మను 6 అడుగుల దేహంలో ఇమించాడు. మనుషులు వినలేనటువంటి స్వరాన్ని పిల్లలు వినగలిగేలా దిగువ స్థాయికి గుసగుస శబ్దం పాటికి దిగిచేశాడంటే ఇది టెక్నాలజీ కాదంటారా? మనుషులు ప్రవేశపెట్టిన టెక్నాలజీయా ఇది టెక్నాలజీయా? మనుషులు ఎలా ప్రవేశపెట్టారండి? ప్రారంభంలో ఈనియాక్ అని ఒక కంప్యూటర్ ఉండేదండి. ప్రారంభంలో 1946లో ఈనియాక్ అని ఒక కంప్యూటర్ని కనిపెట్టారు. అది ఒక రూమ్ సైజ్ అంత ఉండేది. దాంట్లో ఎంత పరిమాణం, రూమ్ అంత కంప్యూటర్లో చిన్న పరిమాణంగానే ఇమేజ్ కనిపించేది. కానీ ఇప్పుడు టెక్నాలజీ, నానో టెక్నాలజీని ఉపయోగించి మనిషి చేతిలో పట్టుకు తిరిగేటువంటి చిన్న ల్యాప్టాప్గా తయారు చేశారు. కాదంటారా? రూమ్ అంత కంప్యూటర్ ఎక్కడ, చేతిలో పట్టు తిరిగే కంప్యూటర్ ఎక్కడ? ఒకనాడు బ్లాక్ బోర్డ్ సైజ్ అంత ఉండేది ఒక SD card. దాంట్లో పట్టే డేటా ఎంత అంటే 5 GB. ఒక బ్లాక్ బోర్డ్ అంత సైజు ఉండే SD కార్డులో 5 GB data అంటే ఎలా ఉంటుందండి? కానీ ఇప్పుడు మనిషి గోరు సైజు ఉండే అంత SD కార్డులో కొన్ని టెరాబైట్ల జీబీని స్టోర్ చేసుకుంటున్నామంటే ఏంటి ఇది? టెక్నాలజీయా? ఆకాశ మహా అంటే మనిషి ఊహించలేనటువంటి ఆత్మలు కానీ స్వరాన్ని కానీ కుదించి మనిషికి వినిపించేలా చేసాడంటే ఇది టెక్నాలజీయా? ప్రియమైన దేవుని వల్లరా, ప్రారంభ శాస్త్రవేత్త దేవుడేనండి. భూమి మీదకి ఏ టెక్నాలజీ వచ్చినా దానికి మూలం దేవుడేనండి. అది బోటనీ కానీ, జియాలజీ కానీ, ఖగోళ శాస్త్రం, ఏ శాస్త్రమైనా కానీ బైబిల్ నుంచి కాపీ కొట్టారు అని తాతయ్య గారు మనకి ఎన్నో సందర్భాల్లో సవాల్ చేశారు. తన ఎడంకాల కింద ఈ శాస్త్రాలను అన్నింటినీ అణిచేసాను, తొక్కుపెట్టిన ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అంటే దేనికైనా ప్రారంభం బైబిలేనండి. కాబట్టి నాకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చినటువంటి డాడీ గారికి, అలాగే ఇప్పటివరకు విన్నటువంటి మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసినండి. Thank you.
Okay, God bless you నాయన. రెసిడెన్షియల్ బైబిల్ కళాశాలలో విద్యను అభ్యసించిన కుమారుడు అనర్గళంగా ఒకనాడు జయశాలి గారు మాట్లాడుతుంటే టెక్నాలజీ ఏంటి, బైబిల్లో టెక్నాలజీ ఎక్కడుంది అనుకునేటువంటి వాళ్ళు ఈరోజు ఆయన ఉన్న తరములోనే అనర్గళంగా దేవుని వాక్యమును నేర్చుకొని ప్రపంచంలో ఉన్న శాస్త్రవేత్తలను మించిన శాస్త్రవేత్తలు కావాలి అనుకున్న మన ఆత్మీయ తండ్రి జయశాలి గారు ఉన్న తరములోనే తన యొద్ద విద్య నేర్చుకుంటూ ఎక్కడే ఆర్సీలో విద్యను అభ్యసించిన పిల్లలు చక్కగా దేవుని వాక్యం అందించిన కుమారుడికి మీ అందరి కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టాలని కోరుతున్నాను. గాడ్ బ్లెస్ you నాయన. ఇంకా అభివృద్ధి చెందు, ఇంకా మంచి ఉన్నతమైన స్థితిలోనికి వెళ్ళాలని నేను ఆశీర్వదిస్తున్నాను. మన మధ్య.